సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సెప్టెంబర్ 25న Akhanda 2 అండ్ OG రాబోతుంది. రెండు కూడా ఒకే రోజు రాబోతున్నాయి. అయితే రెండు సినిమాల్లో కూడా ఇప్పుడు ఎవరు కూడా వెనక్కి తగ్గే పరిస్థితి కనబడట్లేదని ఇండస్ట్రీ వర్గాల నుంచి ఒక టాక్ వినిపిస్తుంది సార్. అంటే ఒకే రోజు రెండు పెద్ద సినిమాలు అవసరమా, కొద్దిగా వెనక్కి చేసుకుందాం అన్న ఒక డిస్కషన్స్ జరుగుతున్న వేళ ఎవరు కూడా తగ్గట్లేదనే ఒక న్యూస్ వస్తుంది. మరి ఎలా ఉంటుంది, రెండు ఒకే రోజు రిలీజ్ అవుతే వెనక్కి తగ్గితే ఎలా ఉంటుంది, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
వెనక్కి తగ్గాల్సిన అవసరం ఉందని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
ఎందుకంటే లాట్ ఆఫ్ స్క్రీన్స్ ఉన్నాయి. అకామిడేట్ చేయలేని కండిషన్‌లో వెనక్కి తగ్గొచ్చు. కానీ ఇప్పుడు 3 సినిమాలు, 4 సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతున్నటువంటి సందర్భంలో కొంచెం అడ్జస్ట్‌మెంట్ చేసుకొని వెళ్తారు. ఒకే రోజు 2 సినిమాలు రిలీజ్ అయితే అకామిడేట్ చేసేన్ని స్క్రీన్స్ ఉన్నాయి ఇంకా.
ఓకే.
సింగిల్ స్క్రీన్స్ అంటే మెజారిటీ సింగిల్ స్క్రీన్స్ లేవిప్పుడు. కానీ ఉన్నాయి. కొద్దో గొప్పో ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి సింగిల్ స్క్రీన్స్‌తో పోలిస్తే దాదాపుగా ఇప్పుడు 20% ఉన్నాయి.
ఓకే.
ఈ 20%తో పాటు వీటిని కాంపన్సేట్ చేస్తూ మల్టీప్లెక్స్‌లు వచ్చినాయి. మల్టీప్లెక్స్ స్క్రీన్స్ పెరిగినాయి. నిజానికి ప్రతి లొకాలిటీలోనూ గతంలో ఒక థియేటర్ ఉండేది సింగిల్ స్క్రీన్ లెక్కల్లో.
ఓకే.
ఒక లొకాలిటీకి ఒక సింగిల్ స్క్రీన్ ఉండేది. ఇప్పుడు ఒక లొకాలిటీకి 10 స్క్రీన్లు ఉంటున్నాయి. కాబట్టి ఒక సింగిల్ స్క్రీన్ పోయినా 10 స్క్రీన్లు అక్కడ ఉంటున్నాయి మల్టీప్లెక్స్‌ల్లో. కాబట్టి వైడర్‌గా మారింది. అవైలబిలిటీ ఆఫ్ స్క్రీన్స్ అనేది చాలా పెరిగింది.
ఓకే.
ఈ అవైలబిలిటీ పెరగటం అనే దాన్ని దృష్టిలో పెట్టుకుంటే 2 కాదు 3 సినిమాలను అకామిడేట్ చేయగలరు వాళ్ళు. కానీ 2 సినిమాలు రిలీజ్ అవ్వటం కష్టమేమో అనేటువంటి సందేహం అక్కర్లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన సినిమా చూస్తారు, వెరీ మార్నింగ్ షో. బాలకృష్ణ గారి అభిమానులు, అఖండ అభిమానులు ఈ సినిమా చూస్తారు. అయితే OG సినిమాకి సంబంధించి ఒక కొత్త ప్రశ్న మార్కెట్లో సర్క్యులేట్ అవుతోంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా ప్రభావవంతంగా లేదు అనేది వాస్తవం. వారి అభిమానులే చెప్పేసుకుంటున్నారు. కారణం ఏమిటి? సినిమా అలా తయారవడానికి కారణం ఏంటంటే ఆయన ఎక్కువ టైం కేటాయించలేకపోవటం.
ఓకే.
ఆయన ఎక్కువ టైం కేటాయించుంటే విఎఫ్ఎక్స్తో మ్యాచ్ చేసేటువంటి స్టూడియోలకు ఆయన రాగలిగి ఉంటే, అలాగే ఒక అవుట్డోర్ షూట్కి ఆయన యాక్సెప్ట్ చేసి ఉంటే, న్యాచురల్ లొకేషన్స్లో కనుక షూట్ చేసి ఉంటే మరీ ఈ స్థాయి పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కంటెంట్తో విభేదాలు వేరు, టెక్నికల్గా ప్రాబ్లం అయింది ఆ సినిమా. ఈ టెక్నికల్ ఇష్యూతో దెబ్బతిన్నటువంటి సినిమాగానే చూద్దాం దాన్ని, కంటెంట్ పక్కన పెట్టేసి. మరి ఇదే పరిస్థితి OGకి కూడా రావచ్చు కదా టెక్నికల్గా. కంటెంట్ పక్కన పెట్టేస్తే టెక్నికల్ ప్రాబ్లం వలన ఈ సినిమా పోయింది అనుకుంటే ఇదే టెక్నికల్ ఇష్యూ దానికి రావచ్చు కదా. ఇప్పుడు కూడా ఆయన అదే పదవిలో ఉన్నారు కదా, ఆ సినిమాకు కూడా కేటాయించిన టైం తక్కువే, అది కూడా అక్కడే వేసుకున్నారు సెట్ అని చెప్తున్నారు.
అనేది ఒక ప్రశ్న. ఇది ఓజీకి సంబంధించి.
హ్మ్.
అయితే నేనేమనుకుంటున్నానంటే నిజానికి OG షూట్ చాలా వరకు గతంలో కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నాను కంపారిటివ్గా దీంతో పోలిస్తే. అంటే దానికి ఆల్రెడీ ఒక ట్రైలర్ రిలీజ్ అయింది పాత రోజుల్లో. ఆ ట్రైలరు ఆ వ్యవహారం చూస్తే కొంత షూట్ అయిపోయినట్టుగా కనిపిస్తోంది. రెండోది, ఆయన ఎన్నికలకి ముందు చంద్రబాబు గారికి ములాఖాత్ పెట్టడానికి రాజమండ్రి వెళ్ళింది కూడా OG సెట్స్ నుంచి, హైదరాబాద్ నుంచి వెళ్ళాడు ఆయన. కాబట్టి హైదరాబాద్లోనే క్వాలిటీ స్టూడియోస్లోనే షూటింగ్ అయింది అది. సో ఇంత దారుణమైన పరిస్థితి డెఫినెట్గా ఓజీకి ఉండదని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అందుకని అది కొంత ప్రభావవంతంగానే ఉంటుంది అనుకుంటున్నాను.
హ్మ్.
రెండోది, కంటెంట్కి సంబంధించిన కన్ఫ్యూజన్ కూడా లేదు అక్కడ. క్లారిటీతోనే అది ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనేది కదా వాడు, OG అనే కాంటెక్స్ట్ అది కదా.
అవును. ఒజాస్ గంభీరా అని కూడా అంటున్నారు.
అదే రకరకాల విషయాలు మాట్లాడుతున్నారు ఆ OG అనే లెక్కలో.
హ్మ్. అవును.
ఏదేమైనా ఒక గ్యాంగ్స్టర్ స్టోరీ అది.
హ్మ్.
గ్యాంగ్స్టర్ అనగానే మళ్ళీ పంజాతో కంపారిజన్ తీసుకొస్తున్నారు, అది పక్కన పెట్టేస్తే OG అనేది డెఫినెట్గా బెటర్ క్వాలిటీతో ఉండి ఉండొచ్చు.
హ్మ్.
రెండోది, ఆ డైరెక్టర్కి పాన్ ఇండియా మార్కెట్ ఓపెన్ అయి ఉంది కాబట్టి హరిహర వీరమల్లుతో ఓపెన్ అయిన ప్లాట్ఫామ్ని పునాదిగా వాడుకుని ఓజీని రిలీజ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఇది పాన్ ఇండియాకి వెళ్ళలేదు.
హ్మ్.
వెళ్ళినా ఇది సాధించబోయేది ఏమీ లేదు అనేది, లోకల్ మార్కెట్లోనే ఇది డిజాస్టర్, అక్కడికి వెళ్ళి కూడా చేయగలిగింది ఏమీ లేదు అనే ఉద్దేశంతో ఇప్పుడు పార్ట్ 2 ఉంటుందా ఉండదా అనేది ఒక గొడవ.
ఓకే.
అది పక్కన పెట్టేస్తే ఓజీకి సంబంధించి ఒక పాజిటివ్ వాతావరణం ఉంది కాబట్టి డెఫినెట్గా ఆడియన్స్ని ఆ సినిమా గ్రాప్ చేస్తుంది అనుకున్నప్పటికీ ఆ సినిమా చూసిన తర్వాత సాధారణ ప్రేక్షకుడు akhanda కూడా చూస్తాడు.
హ్మ్. ఓకే.
బాలకృష్ణ సినిమా చూసిన ప్రేక్షకులు పవన్ కళ్యాణ్ సినిమా చూడరు అని ఏం లేదు, అభిమానులు కూడా చూస్తారు, రెండోది, ఇప్పుడు ఇద్దరు కూటమిలోనే ఉన్నారు, ఒకే పొలిటికల్ ఏరియాలో కూడా ఉన్నారు కాబట్టి డెఫినెట్గా వారి అభిమానులు వీరి సినిమా, వీరి అభిమానులు వారి సినిమా చూసి కంపేర్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఆ కంపారిటివ్ స్టడీ ఉన్నప్పుడు స్పర్ధ ఉంటే విద్య వర్ధిల్లుతుంది అని మనకి ఓ పాత సేయింగ్ ఉంది. అలా ఈ స్పర్ధలో నుంచి రెండు సినిమాలు ఉపయోగపడవచ్చు. ఇంతకుముందు రెండు సినిమాలు మూడు సినిమాలు వచ్చి రిలీజ్ అయ్యి మూడు సినిమాలు హిట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి కదా.
హ్మ్.
వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి అని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అంతకు ముందు రోజుల్లో ఒకసారి 80 సంక్రాంతికి 5 హీరోల సినిమాలు రిలీజ్ అయినాయి ఒకే రోజు.
హ్మ్.
అందులో ఉండేవి ఉన్నాయి, కంటెంట్ బాగున్నవి నిలబడ్డాయి, లేనివి పోయినాయి. రామారావు గారి ఛాలెంజ్ రాముడు సినిమా ఓపెనింగ్ సిరగొట్టేసి రన్నింగ్ ఆగిపోయింది అది. అక్కినేని నాగేశ్వరరావు గారు రెండంతస్తుల మేడ రన్ బాగా వచ్చింది, అది 100 days cinema. Sivamechchina Satyam Krishnaraju cinema ఆడింది.
ఓకే.
మిగిలిన హీరోల సినిమాలు పోయినాయి. కృష్ణ గారి సినిమా పోయింది, శోభన్ బాబు గారి సినిమా పోయింది.
అలా జరుగుతుంది. అంతవరకే ఆ రోజున లిమిటెడ్ స్క్రీన్స్ మధ్య జరిగిన యుద్ధం అది. ఇప్పుడు ఇన్ని స్క్రీన్స్ మధ్య రెండు సినిమాలు విడుదల చేయటం వలన జరిగేది ఏమీ ఉండదు. జనాలు సరదాగా ఆ సినిమా చూస్తారు, ఈ సినిమా చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, నాలుగు డబ్బులు వస్తాయి అందరికీ.
హ్మ్. హ్మ్.
OG సినిమా మరి ఇలా ఉండే అవకాశం తక్కువే. సుజిత్ కొంత మేనేజ్ చేసి నడిపించగల సమర్థవంతమైనటువంటి డైరెక్టర్గా ప్రూవ్ అయిన వాడు.
హ్మ్.
అందుకని OG ఇదే రిజల్ట్ రిపీట్ చేస్తుందని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
akhanda కూడా తగ్గదు, akhanda కూడా గట్టి పోటీయే ఇస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఫామ్లో ఉన్నటువంటి హీరో, ఒక పాజిటివ్ వైబ్లో ఇమేజ్లో ఉన్నటువంటి హీరో నందమూరి బాలకృష్ణ. ఆయన సినిమాకి ఆయన కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన కల్ట్ ఫ్యాన్స్తో పాటు రన్నింగ్కి జనాల్ని ప్రిపేర్ చేసేంత సత్తా దానికి ఉంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే బోయపాటి సీను ఊరికనే గాలికి వదిలిపెట్టాడు సినిమాని, ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఈ కాన్సన్ట్రేషన్ ఎక్కువై ఫలితాలు వికటించిన సందర్భాలు ఉన్నాయి. కానీ బాలకృష్ణ సినిమాకి అలా జరగదు అనుకుంటున్నాను.
హ్మ్.
అందుకని akhanda 2 కూడా ప్రభావవంతంగానే ఉంటుంది, ఇది ప్రభావవంతంగానే ఉంటుంది.
ఓకే.
రెండు సినిమాలను భరించేటువంటి కెపాసిటీ ఆ టైంకి ఉంది. అందుకని ఈ విషయంలో ఎవరూ తగ్గాల్సిన అవసరం లేదు, తగ్గటం అనవసరం కూడా.
ఓకే.
ఈ స్పర్ధ వలనే ఎక్కువ డబ్బులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay sir. Thank you so much.
Thank you.